ఈరోజు నాకు మటన్ తినాలనిపించింది అన్నారండి మా బావగారు. వెంటనే సరే తెచ్చుకో బావ, మటన్ వండేస్తాను నేను కూడా, నాకు వీడియోకి పనికొస్తుంది కదా అని చెప్పాను. ఒక అర కేజీ మటన్ అయితే తీసుకొచ్చేసారు. ఈ అర కేజీ మటన్తో ఒక మంచి మటన్ కర్రీ అయితే చేసి చూపిస్తానండి విత్ ములక్కాయతో. అయితే మటన్ కర్రీ చేసేటప్పుడు కొన్నిసార్లు మటన్ ఉడకకుండా ఉంటుంది. అటువంటి ప్రాబ్లం రాకుండా అలాగే టేస్ట్గా కూడా ఉండటానికి కొన్ని టిప్స్ అయితే యూట్యూబ్ మొత్తం తిరగేసి నేనైతే కొన్ని టిప్స్ నాకు నచ్చినవి కొన్ని ఇందులో ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కూడా ఉపయోగపడితే తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడైతే ఈ మటన్ శుభ్రంగా కడిగేసానండి. చెప్పాను కదా, అర కేజీ మటన్లో శుభ్రంగా ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేయాలన్నమాట. ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక చిన్న చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద చెంచా ఉప్పు, ఒక చెంచా ఉప్పు, తర్వాత ఒక అర చెంచా పసుపు. ఇవన్నీ కలిపేసేసి ఒక పావు గంట పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఉప్పు అనేది మటన్కి బాగా పడుతుంది, చక్కగా టేస్ట్గా ఉంటుంది. అంటే ఉప్పు పట్టిందనుకోండి బాగుంటుంది కదా, అలాగే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చక్కగా ఈ మటన్ పట్టుకుంటుంది. అందుకని చక్కగా దీన్ని కాసేపు పక్కన పెట్టేస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే, మటన్ మనకి చాలామంది ఉడకట్లేదు అన్న ఇది వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఒక మంచి టిప్ చెప్తానన్నాను కదా. ఫస్ట్గా ఏం చేయాలంటే ఒక కుక్కర్ తీసుకొని ఈ మటన్ అంతా అందులో వేసేసేయండి. వేసేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా చక్కగా ఉడకబెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. 15 నిమిషాలు అయితే అయిపోయిందండి. చక్కగా మటన్ అనేది 15 నిమిషాలు ఈ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో నానింది కదా. తర్వాత కుక్కర్లో వేసేస్తున్నాను. ఇందులో నేను ఒక్క చుక్క నీళ్లు కూడా పోయటం లేదండి. ఇందులోంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్ సరిపోతుంది అనమాట. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. పెట్టేసేసి చక్కగా 4-5 విజిల్స్ అయితే చాలు. మరి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు. ఎక్కువ విజిల్స్ కూడా వేయకూడదు, ఎందుకంటే మనం నీళ్లు వేయలేదు కదా, మాడిపోతుంది. అందులోంచి వచ్చే వాటర్తో 4-5 విజిల్స్ అయితే సరిపోతుంది. అది ఈ లోపు ఉడుకుతూ ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ బొగ్గుల పొయ్యి అనేది నేను ఇక్కడ వెలిగించుకున్నానండి. బొగ్గుల పొయ్యి ఎందుకు వెలిగించాను అంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి, కూర చక్కగా మగ్గుతుంది, మటన్ ముక్క చక్కగా ఉడకటానికి ఇది కూడా ఒక మంచి టిప్పే. అందులో కాకుండా కుండలో చేస్తున్నాను కదా, ఇంకా సూపర్ ఉంటుంది. ఫస్ట్ కుండ అయితే పెట్టాను. ఈ మటన్ కర్రీకి కావాల్సిన మసాలా దినుసులు అయితే ఫస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి.
ముందు వాటిని స్టెప్ బై స్టెప్ వేయించుకొని లైట్గా వేయించుకోవాలి, మరి గట్టిగా కాదు, లైట్గా వేయించుకొని దాన్ని మిక్సీ పట్టుకుందాము. దానికోసం ఇక్కడ ఏమేమి తీసుకున్నానంటే ముందుగా 3 టేబుల్ స్పూన్ల ధనియాలండి. 1 కేజీ మటన్ అనుకోండి, ఈ మసాలా పౌడర్ సరిపోతుంది. అంటే ఇందులో ఇప్పుడు నేను చేసుకునే మసాలా పౌడర్లో సగం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ధనియాలు వేగగానే తర్వాత మనం ఏం వేసుకోవాలి, ధనియాలు దోరగా వేగితే చాలండి, మరి మాడిపోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఒక అర చెంచా మెంతులు. మెంతులు ఈ కూరకి మంచి ఫ్లేవర్ని మంచి టేస్ట్ని ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా మెంతుల్ని స్కిప్ చేయొద్దు. మెంతులు చాలా బాగుంటుంది. మెంతులు వేసి అవి కూడా వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఒక పెద్ద చెంచా జీలకర్ర వేసానండి. ఆ తర్వాత మిరియాలు వేసుకోవాలి. జీలకర్ర లైట్గా దోరగా వేగిన తర్వాత మిరియాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఏం వేయాలి అంటే, ఆ తర్వాత ఏం వేసుకోవాలంటే ఒక బిర్యానీ ఆకు, తర్వాత చిన్న అనాస పువ్వు, 4 యాలకులు, దాల్చిన చెక్క, జాజికాయ, ఎండుమిర్చి, 10 లవంగాలు. దాల్చిన చెక్క ఒక 4 చిన్న చిన్న ముక్కలు సరిపోతాయండి. ఇది చిన్న అనాస పువ్వు అనమాట. జాజికాయ కూడా చిన్న ముక్క, లవంగాలు 10, ఎండుమిర్చి ఒక 5-6 వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కిందకి దించి చల్లారి పెట్టండి. కిందకి దించేసి చల్లారి పెట్టేటప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ గసగసాలు వేసానండి. ఈ గసగసాలు కంపల్సరీ వేసుకోండి, మటన్ కర్రీకి గసగసాలు మంచి టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఇదే దాకని మళ్ళీ పొయ్యి మీద పెడతానండి కూర వండటానికి. ఇలా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మటన్ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ మనం బొగ్గులు పొయ్యి మీద కుండలో కర్రీ చేస్తున్నాం. ఇంకా ఎలాంటి కూరైనా సూపర్ ఉండాల్సిందే. ఈ మటన్ కర్రీ ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది, మీకు తెలుసు కదా అది. ఖచ్చితంగా ఇలా కుండలో వండుకొని చూడండి, ఎప్పుడు చూసినా కుండలోనే వండుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేగింది కదా, ఆ తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి తొందరగా వేగాలి అంటే కొద్దిగా పసుపు, ఒక చెంచా పెద్ద చెంచా ఉప్పు, ఈ రెండు వేసుకోండి. ఉల్లిపాయ తొందరగా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయితే చాలు, మరీ గట్టిగా వేగిపోవాల్సిన అవసరం ఏం లేదండి. తర్వాత కూర పైన మూత పెట్టేసుకోండి. మనం ఇందాక కుక్కరు పెట్టుకున్నాం కదా మటన్, అది ఎలా ఉడికిందో ఒకసారి చూపిస్తాను మీకు. 4-5 విజిల్స్ వేస్తే చాలని చెప్పాను కదా, 4-5 విజిల్స్ వచ్చేసినాయండి. చూసారు కదా, అందులోంచి వచ్చిన వాటరే సరిపోతాయి. మరి ఎక్కువ విజిల్స్ అయితే మాడిపోతుంది. 4-5 విజిల్స్ అయితే కరెక్ట్గా మనకు కావాల్సినట్టుగా ఈ విధంగా కుక్ అయిపోతుంది అనమాట. చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని చూసారు కదా, మటన్ 50% ఇక్కడే మనకి కుక్ అయిపోయింది. మిగతా 50% కర్రీలు కుక్ అవ్వాలి.
ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎలా వేగిందో చూద్దామా? చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. 2 పెద్ద టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా నూరింది కదా, 2 టేబుల్ స్పూన్లు అయితే చాలు. ఆల్రెడీ ఇందాక మనం మటన్లో కొద్దిగా వేసాం కదా, ఇక్కడ కూడా వేస్తున్నాం, సరిపోతుంది. ఎక్కువ అవదు తక్కువ అవదండి, ఫ్లేవర్ చక్కగా ఉంటుంది ఈ మోతాదులో వేసుకుంటే. ఈ పచ్చి వాసన పోయేంత వరకు కలపాలి, బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. తర్వాత మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 5 నిమిషాలు కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అంటే దగ్గరుండి కలపాలండి, అడుగంటిపోతుంది. ఖచ్చితంగా దగ్గరుండి కలుపుతూ ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలి ఈ మటన్ని. 5 నిమిషాలు అయిపోయింది కదా, మటన్ కూడా చక్కగా వేగిపోయింది. ఆ తర్వాత ఇందులోకి ఏం వేసుకోవాలి అంటే కొత్తిమీర, 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేయండి. తర్వాత మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసుకొని వేసుకోండి. టమాటా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ములక్కాయ కూడా ఇందులో వేసుకుంటానని చెప్పాను కదా. ఒక ములక్కాయని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉన్నానండి. ఆ ములక్కాయని కూడా ఇందులో వేసేస్తున్నాను. కూర మొత్తం మనకి ఒక 60% ఉడికిపోయినాక ములక్కాయ వేయాలండి, ముందే వేయకూడదు, ఎందుకంటే ములక్కాయ నుజ్జు నుజ్జు అయిపోతుంది. ములక్కాయ శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నానని చెప్పాను కదా, వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ కలుపుతూ మరొక 5 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ములక్కాయ మనకి 50% మగ్గిపోవాలన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత ములక్కాయ చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని ఇందులో ఒక 2 గుప్పెళ్ళు అయితే చాలు, మొత్తం అవసరం లేదు. ఇది అర కేజీ మటనే కదా, 2 గుప్పెళ్ళు వేస్తున్నాను. వేసేసి బాగా కలుపుతున్నానండి. 2 గుప్పెళ్ళు అంటే 2 పెద్ద టేబుల్ స్పూన్లు అనుకోండి. తర్వాత ఒక చెంచా కారం, కారం అనేది ఇంకొక 2 చెంచా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మసాలాలో కూడా ఎండుమిర్చి వేసాను, అలాగే పచ్చిమిర్చి వేసాను. మరి కారం మండిపోయిద్దేమో అందుకని చూసుకొని కారం అనేది వేసుకోండి. నాకైతే ఇంత అయితే కారం అయితే సరిపోతుంది, మీకు కావాలంటే మీరు కొద్దిగా పెంచుకోవచ్చు.
మసాలా కారం కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేయండి. ఆల్రెడీ మటన్ కుక్ అయిపోయే ఉంది కదా 50%, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే చాలు. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మరొక 20 నిమిషాలు మంటని మీడియం, అంటే ఇది బొగ్గులు పొయ్యి కదా, మీడియంలో కదా, మంచి సెగ వస్తుంది, సన్నని మంట వస్తుంది. అలా ఉడికితే మటన్ కూడా లోపల నుంచి చక్కగా కుక్ అయిపోతుందండి. ములక్కాయ మటను చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక 20 నిమిషాలు చక్కగా కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. 20 నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, కూర చక్కగా దగ్గర పడిపోయింది. చల్లారిపోతే ఇంకొద్దిగా దగ్గర పడుద్దండి. కూర ములక్కాయ కానీ మటన్ కానీ చాలా చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పొయ్యి మీద నుంచి దించేసుకోవచ్చు. కూర చూసారు కదా, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలానే ఉంచేసుకోవచ్చు. గ్రేవీ కొద్దిగా తగ్గించాలి అనుకుంటే కనుక ఇంకాసేపు పొయ్యి మీద ఉంచుకుంటే సరిపోతుంది. కుంట కదండి, చల్లారగానే దగ్గర పడిపోతుంది. ఇక్కడ నేను ఉప్పు చూస్తున్నాను. నాకైతే ఉప్పు కొద్దిగా తగ్గినట్టు అనిపించిందండి. ఇంకొక చెంచా దాకా ఉప్పు అయితే వేస్తున్నాను. చిన్న చెంచా, పెద్ద చెంచా కాదు, ఒక చెంచా దాకా ఉప్పు అయితే వేసేసాను అనమాట. చెంచా ఉప్పు వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని పొయ్యి మీదే ఉంచుకొని ఆ తర్వాత దించేస్తున్నానండి. చల్లారగానే కూర దగ్గరికి పడుతుంది. మరీ దగ్గరగా వండుకున్నారంటే ఇంకా దగ్గర అయిపోతుంది అనమాట. నాకైతే దించుతుంటేనే మంచి అరోమా అనేది నా ముక్కుకు తగిలేస్తుంది. సూపర్ ఉందండి. ఆకలి లేని వాళ్ళకు కూడా ఈ వాసన చూస్తే అంత ఆకలేసేస్తారు. ఇంకా వెంటనే మా వారికి భోజనం అనేది పెట్టేశానండి. అయితే కూర ఎలా ఉంది బావా అని అడిగానండి. మటన్ ముక్క చాలా బాగా ఉడికింది, నువ్వు ఇంతవరకు కూడా ఇంత నీట్గా ఇంత టేస్ట్గా ఎప్పుడు చేయలేదు, చూడటానికి చాలా బాగుంది, తినటానికి చాలా బాగుందని నన్ను పొగడ్తలతో ముంచేశారండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చక్కగా మటన్ కర్రీ చేసుకొని తినండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.